తిరుమల శ్రీవారి లడ్డు కోట్లాది మంది భక్తుల సెంటిమెంట్ కు సంబంధించిన ప్రసాదం ఇది. లడ్డూలో కల్తీ జరిగిందన్న అంశం దేశవ్యాప్తంగా దుమారం రేపుతోంది. ఏడుకొండలవాడి ప్రసాదంలో నెయ్యి గురించి వస్తున్న ఆరోపణలు భక్తుల్ని కలవరపరుస్తున్నాయి.
ఈ మొత్తం అంశంలో రాజకీయం ఒక పక్క, సాంకేతిక అంశాలు మరొక పక్క. ఈ పరిస్థితుల్లో తిరుమలలో ప్రక్షాళన పర్వం ఇంకొక వైపు. ఏపీ సర్కార్ ఇప్పుడు ఈ అంశంపైనే దృష్టి పెట్టింది. ఇటు జరిగిన తప్పులపై చర్యలు తీసుకుంటూనే పకడ్బందీ చర్యల దిశగా అడుగులు వేస్తోంది.
సో ఈ పరిణామాలకు సంబంధించి నాన్ స్టాప్ అప్డేట్స్ మీకు TV9 ఎప్పటికప్పుడు అందిస్తూ ఉంటుంది. ఒక్కసారి మనం ఇప్పుడు అందుతున్న అప్డేట్ లోకి వెళ్ళిపోదాం. టీటీడీ లడ్డు వివాదంలో ఈఓని నివేదిక కోరింది ప్రభుత్వం. నేడు ప్రభుత్వానికి నివేదిక ఇవ్వనున్నారు టీటీడీ ఈఓ. నివేదిక అందిన తర్వాత చర్యలు తీసుకోబోతోంది ప్రభుత్వం. ఆలయ శుద్ధి సంప్రోక్షణ కూడా చేపట్టాలని నిర్ణయించారు. ఆగమ వైదిక ధార్మిక పరిషత్తులో భేటీ కానున్నారు చంద్రబాబు. వారి సలహాల మేరకు ముందుకెళ్లే ఆలోచన చేస్తున్నారు.